M L C అభ్యర్థిగా నాగబాబు పేరును ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జనసేన నాయకుడు కొణిదెల నాగబాబు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడంలో ఫుల్ క్లారిటీ వచ్చింది. కూటమి అభ్యర్థిగా ఆయన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఆయన పేరును జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రకటించారు. తద్వారా నాగబాబు రాజ్యసభకు వెళ్తారని, కార్పొరేషన్ చైర్మన్ అవుతారని జరుగుతున్న ప్రచారానికి జనసేన ముగింపు పలికింది. నాగబాబు పేరును మంత్రిగా గతంలోనే సీఎం చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. కూటమికి అసెంబ్లీలో ఫుల్ మెజారిటీ ఉండడంతో మొత్తం ఐదు ఎమ్మెల్సీ స్థానాలను కూటమి గెలుచుకుంటారనే అవకాశం ఉంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి S N news. నేను మీ రిపోర్టర్ సుమా. Thank you.